హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఉగాది స్పెషల్ నేతి bobbatlu చూపిస్తున్నానండి. bobbatlu అంటే చాలా కష్టం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం చాలా సింపుల్ వేలో సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. కాబట్టి నేను చూపించే పద్ధతిలో స్టెప్ బై స్టెప్ చేశారంటే ఎవరైనా ఈజీగా చేయగలుగుతారండి. ఈ nethi bobbatlu ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి, అంత బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక కుక్కర్ తీసుకున్నాను. దాంట్లోకి ఏదైనా ఒక గ్లాస్ కానీ కప్పు కానీ కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఒక గ్లాసు శనగపప్పు వేసుకున్నాను. శనగపప్పును ఇప్పుడు రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక దాంట్లోకి ఏ గ్లాస్తో పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్నాక ఒకసారి పప్పునంతా చూసి ఇంకొంచెం వాటర్ పడితే వేసుకోవచ్చండి. రెండు గ్లాసులు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే కొద్దిగా పసుపు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనకు పూర్ణం అనేది మరీ వైట్గా ఉండకుండా కొద్దిగా పసుపు వేయడం వల్ల మంచి కలర్లో వస్తుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక గంట సేపు నానబెట్టి తర్వాత స్టవ్ పైన పెట్టి ఒక మూడు విజిల్స్ వస్తే చాలండి మీడియం ఫ్లేమ్లో. ఇక్కడ నేను అది పక్కన పెట్టేసుకున్నాను. దాని తర్వాత మనం ఇప్పుడు పిండిని తడుపుకోవాలి కాబట్టి నేను ఇక్కడ పిండి తడపట్లేదండి. ఏ గ్లాస్తో పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో పేని రవ్వ అంటారు, ఇది రాయలసీమ సైడ్ ఎక్కువగా ఉంటుందండి. ఈ పేని రవ్వతో కూడా bobbatlu చాలా సాఫ్ట్గా స్వీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఒక గ్లాసు పేని రవ్వకి రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసుకుంటున్నాను. వేసుకొని అలాగే కొంచెం సాల్ట్, ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. కావాలంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చండి నెయ్యి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మీరు పేని రవ్వ ప్లేస్లో మైదా కానీ గోధుమ పిండి కానీ వాడుకోవచ్చు, లేదంటే అది సగం ఇది సగం అయినా వాడుకోవచ్చు అండి. ఎలా వాడుకున్నా కూడా bobbatlu అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనం మామూలుగా పిండిని ఎలా తడుపుకుంటామో అలానే తడుపుకోవాలి. ఈ పేని రవ్వ చాలా సన్నగా ఉంటుందండి రవ్వ కంటే కూడా. ఇలా తడుపుకున్నాక పైనుంచి కొంచెం వాటర్ వేసుకొని లూజుగానే తడుపుకోవాలండి, రవ్వ కాబట్టి వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. పైనుంచి ఇలా నీళ్లు చిలకరించుకొని మూత పెట్టేసి మనం పప్పు నానబెట్టుకున్నప్పుడే పిండిని కూడా నానబెట్టుకోవాలి. అలా చేయడం వల్ల పిండి బాగా నానుతుందనమాట. అలా నానితే bobbatlu బాగా వస్తాయి. ఇప్పుడు పప్పు ఉడికించుకున్నాక చూపిస్తున్నాను చూడండి. నేను మూడు విజిల్స్ పెట్టుకున్నాను మీడియం ఫ్లేమ్లో. మరీ మెత్తగా ఉడకొద్దు, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉడకాలన్నమాట. పప్పు ఒక నైంటీ పర్సెంట్ వరకు ఉడకాలి. అప్పుడే మనకు పూర్ణం మిక్సీ పట్టుకుంటాం కదా, దీన్ని పూర్ణం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీంట్లోంచి వాటర్ని సపరేట్ చేసుకోవాలి కాబట్టి ఇలా స్ట్రైనర్లో పప్పును వేసేసుకోవాలి. వేసుకొని పప్పును కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాము. ఈ పప్పు అనేది పూర్తిగా చల్లారితేనే మనం గ్రైండ్ చేసుకోవడానికి వస్తుంది కాబట్టి పక్కన పెట్టేసుకొని ఒక అరగంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు పూర్తిగా చల్లారిపోయింది. అలాగే వాటర్ అన్నీ కూడా కిందికి వెళ్ళిపోతాయి కంప్లీట్గా. ఇప్పుడు దీనిని కట్టు అంటారండి, కట్టుచారు చేసుకోవచ్చు. మీకు కట్టుచారు కావాలి అంటే మన ఛానల్లో ఉందండి, లేదు కొత్తగా చూపించమంటే కామెంట్ చేయండి, చూపిస్తాను. ఇప్పుడు పప్పు పూర్తిగా చల్లారిపోయింది కదా, దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
చల్లారితేనే మనకు మెత్తగా వస్తుందండి, లేదంటే అస్సలు రాదు, గుర్తుపెట్టుకోండి. పూర్తిగా చల్లారినాకనే మధ్య మధ్యలో ఆపుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పప్పు అనేది పలుకులుగా లేకుండా చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పప్పును పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉండాలండి, నాన్ స్టిక్ అయినా పర్వాలేదు. ఏ గ్లాస్తో పప్పు పిండి తీసుకున్నారో అదే గ్లాస్తో ఒక గ్లాసు బెల్లం తీసుకున్నాను. ఇలా బెల్లం వేసుకున్నాక పావు గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయొద్దండి, ఎక్కువ వేస్తే మనకు పూర్ణం లూజ్ అయ్యి మళ్ళీ దగ్గర పడడానికి కొంచెం టైం పడుతుంది. కాబట్టి నేనైతే ఇక్కడ కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇది ఇలా పూర్తిగా కరిగినాక వడగట్టుకోవాలి. ఎందుకంటే మనకు బెల్లంలో డస్ట్ అనేది ఉంటుంది కదా, అది సపరేట్ చేసుకోవడం కోసం ఇలా నేను ఒక జాలితో వడగట్టుకున్నాక మళ్ళీ అదే ప్యాన్లోకి వేసేసుకున్నాను. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న పప్పు ఉంది కదా, అది వేసేసుకోవాలి. వేసుకొని అంత బెల్లం పాకం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఇది కలిపేటప్పుడు, లేదంటే అడుగు పడుతుంది. ఇలా కలుపుకుంటూ పూర్తిగా కంప్లీట్గా కలిసే వరకు కలుపుకోవాలి. ఎక్కడ పప్పు అనేది ఉండలు లేకుండా కలుపుకున్నాక దీంట్లోకి సోంపు, ఇలాచి, కొంచెం పంచదార వేసి గ్రైండ్ చేసుకున్నాను. సోంపు మాత్రం తప్పకుండా వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి ఫ్లేమ్ని మాత్రం. ఇలా బాగా కలిసేలా కలుపుకుంటే మనకు కొంచెం లూజ్ అవుతుంది. మరి ఇందాక పొడి పొడిగా ఉందిగా, అలా లేకుండా ఈ విధంగా లూజ్గా అవుతుంది. మీరు కావాలంటే ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను తర్వాత ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసి మళ్ళీ కలిపానండి. అలాగే నెక్స్ట్ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోవాలి. మొత్తం బెల్లంతో కంటే ఇలా కొంచెం పంచదార యాడ్ చేయడం వల్ల పోలేలకు మరింత టేస్ట్ వస్తుంది. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఒక మంచి టిప్ అని కూడా చెప్పొచ్చండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక మనకు పూర్ణం అనేది దగ్గర పడింది కదా, ఇలా ఉండ కడితే కరెక్ట్గా వచ్చింది అంటే మనకు పూర్ణం రెడీ అయిపోయినట్టే. రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలానే స్టవ్ పైన పెట్టుకోకుండా ఇలా కింద పెట్టాక పూర్తిగా చల్లారినాక చూపిస్తున్నాను చూడండి. ఇలా కంప్లీట్గా చల్లారాలి. చల్లారినాక ఇప్పుడు దీన్ని నెయ్యి వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని పూర్ణంని కొంచెం ఇలా ఒత్తుకోవాలి. చూడండి, మనకి ఇలా ఎలా ముద్ద కడితే అలా వస్తే పూర్ణం అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు మీకు కావాల్సిన సైజులో ఉండలుగా చేసేసుకోవాలి. పూర్ణంని మనకు కావాల్సిన సైజులో మనం ఎంతగా చేద్దాం అనుకుంటున్నామో అంత సైజులో ఉండలుగా చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేసుకొని పెట్టుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి. చూడండి, ఇలా ఉండ పర్ ఎక్కడ కూడా పగలకుండా వచ్చింది అంటే మనకు పూర్ణం అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. నేనైతే ఇక్కడ ఐదు ఉండలుగా చేసుకున్నానండి. మిగతావి తర్వాత చేసుకోవచ్చు. కాబట్టి దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి ఆరిపోకుండా. నెక్స్ట్ పిండిని చూద్దాము. పిండి కూడా పూర్తిగా నానిపోయింది. దాదాపుగా రెండు మూడు గంటలు అయిందండి పిండి నానబెట్టుకొని. ఇప్పుడు దీంట్లోకి కూడా కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని బాగా నీట్ చేసుకోవాలి. పిండిని ఇలా నీట్ చేయడం వల్ల మనకు పోలేలు చేసేటప్పుడు కూడా ఈజీగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలండి పిండిని. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఆల్రెడీ ముద్దలు చేసుకున్నాం కదా, పూర్ణం ముద్దలు, సేమ్ దీన్ని కూడా ఒక్కొక్క ముద్దగా రెడీ చేసుకోవాలి పిండిని.
ఈక్వల్ సైజులో ఉండాలండి పూర్ణము అండ్ పిండి. లేదు ఒకవేళ మనకు పూర్ణం ఎక్కువగా పిండి తక్కువగా ఉండాలంటే అలా అయినా చేసుకోవచ్చు. చూడండి, ఈక్వల్ సైజులో ఉన్నాయి కదా. ఇలానే వీటిని ఇప్పుడు పిండి ముద్దల్ని కూడా ఐదు చేసి రెడీగా పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఐదు ముద్దలుగా చేసి పెట్టుకున్నానండి. చేసి పెట్టుకొని పిండి కూడా తడారిపోకుండా దానిపైన మూత పెట్టేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ నేను ఇవి చేసుకోవడం కోసం ఇలా డ్రెస్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని తీసుకొని రెండు భాగాలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని వాటిపైన నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి. పైన చేయికి నెయ్యి అప్లై చేసుకోవాలండి. నెయ్యితోనే చేస్తున్నాం nethi bobbatlu కాబట్టి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి ఇవి. ఇప్పుడు పూర్ణం ముద్ద పెట్టి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు దగ్గరగా చేసుకోవాలి. పైన ఎక్స్ట్రా ఉన్న పిండిని కూడా తీసేయాలి. నెక్స్ట్ మనం పోలేలు చేసుకునే కవర్ పైన నెయ్యి అప్లై చేసుకోవాలండి, లేదంటే దానికి అంటుకుంటుంది. కాబట్టి ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకొని ఇప్పుడు మనం పూర్ణం పెట్టుకున్న ముద్ద ఉంది కదా, అది పెట్టేసుకొని చేయితో ఇలా ఒత్తేసుకోవడమే. లేదు అంటే ఇలా కొంచెం ఒత్తుకున్నాక పైన ఆ కవర్ని పెట్టేసుకొని ఆ కవర్తో చేయితోనే ఈజీగా ఈజీగా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. చాలా ఈజీగా అయిపోతుంది. మరీ సన్నగా చేయొద్దండి, కొంచెం పూర్ణం ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఉండాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పైన కవర్ తీసేసి మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఈ మాత్రం మందంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని అది బాగా వేడవ్వాలి. వేడయ్యాక నెయ్యి అప్లై చేసేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ప్యాన్ బాగా వేడైంది, నెయ్యి వేసుకున్నాం కదా, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పోలేను కవర్ నుంచి ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఊడి వచ్చేస్తుంది. ఇలా దానిపైన ప్యాన్ పైన వేసి నీట్గా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కొంచెం కాలినాక నెయ్యి అప్లై చేసేసుకొని రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా నెయ్యిని అప్లై చేసుకోవాలండి. nethi bobbatlu కాబట్టి కొంచెం నెయ్యి ఎక్కువే వేసుకుంటున్నాము. మామూలుగా పిండితో కావాలి అంటే కూడా మన ఛానల్లో పిండితో చేసిన bobbatlu కూడా ఉన్నాయండి. నెయ్యి నూనె అవసరం లేకుండా పిండితో చేసుకునే bobbatlu కూడా ఉన్నాయి. నెయ్యి అంటే ఎక్కువగా ఇష్టం లేని వాళ్ళు అలా అయినా చేసుకోవచ్చండి, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ కూడా అలానే ముద్ద తీసేసుకొని ముందు నెయ్యి అప్లై చేసి ఎలా చేసుకున్నామో అలానే చేసుకోవచ్చు. కాకపోతే మీరు కావాలంటే దీన్ని గరిట ఉంటుంది కదా మనం చపాతీ కర్ర, దానితో కూడా తాల్చుకోవచ్చు అండి. అలా తాల్చుకున్నా మనకు చూడండి ఈ విధంగా మంచిగా వస్తాయి, అసలు రాదనే ప్రసక్తే ఉండదండి. మనము ముద్దలు ఒకేలాగా కట్టామనుకోండి పోలేలు కూడా అన్నీ ఒకే సైజులో వస్తాయి. ఇలానే అన్నీ కూడా చేసేసుకోవచ్చు. ప్యాన్ పైన వేసేసుకొని రెండు వైపులా నెయ్యి అప్లై చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవడమే. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, చాలా బాగుంటాయండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, రెండు చేతులతో ఈజీగా ఫోల్డ్ చేయొచ్చు, అలా ఉన్నాయి. డెఫినెట్గా ఈ ఉగాదికి నేను చూపించిన పద్ధతిలో ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయి. చూడండి పూర్ణం కూడా ఎక్కువగా ఉంది కదా, మరి తక్కువ కూడా లేదు. చూ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి. పేని రవ్వతో ఈసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.